Munugode M L A Komatireddy Rajagopal Reddy మంత్రి పదవి కోసం ఆశపడుతున్నాడు. ఆయన చాలా రోజులుగా చెప్తున్నాడు. అంటే అసెంబ్లీ ఎన్నికల టైంలో గెలుపు అనేది పక్కా, నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు గెలుస్తారనేది పక్కా. కానీ ఈసారి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందని కూడా ఆశించారు. కాకపోతే వెంకటరెడ్డి సీనియర్ నాయకుడు, మొదటి నుంచి ఇందులో ఉన్నాడు కాబట్టి వెంకటరెడ్డికి ఫస్ట్ ఛాన్స్ పోయింది. తనకు కూడా మంత్రి పదవి వస్తుందని ఆశతో ఉన్నాడు. ఆ ప్రయత్నాల్లో రాజగోపాల్ రెడ్డి ఉన్నట్టుగా తెలిసింది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి కాంట్రిబ్యూషన్ కూడా మొన్నటి ఎన్నికల్లో బాగున్నది. ఎందుకంటే చాలా ఇక్కడ చాలామంది congress అభ్యర్థులకు ఫండింగ్ చేసిండు, మోరల్ సపోర్ట్ ఇచ్చిండు, నాలుగైదు కాన్స్టిట్యున్సీలలో తిరిగిండు ఆయన. సో పబ్లిక్లో ఆ ఇమేజ్ ఉన్నది. సో ఇప్పుడు ఆయన కూడా సీనియర్ పొలిటీషియన్, ఒకసారి ఎంపీ, ఎమ్మెల్సీ, అక్కడి నుంచి రెండుసార్లు మన కాలుదువి బై ఎలక్షన్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ఎస్టాబ్లిష్డ్ లీడర్. సో ఆయన కూడా మంత్రి పదవి ఆశిస్తున్నాడు. అయితే congress కి వచ్చిన ఇబ్బంది ఏమిటంటే ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు మందికి ఇచ్చారు, ఇంకో ఆరు మంత్రి పదవులు ఖాళీగా పెట్టుకున్నారు. రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి అక్కడ. మరి నెక్స్ట్ విస్తరణ ఎప్పుడు, మంత్రివర్గ విస్తరణకు ఏమైనా కోమటిరెడ్డికి రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. అయితే ఆ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది అన్నప్పుడు ఇది కొంత ఆలస్యంగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల ముందు మంత్రివర్గ విస్తరణ పెట్టుకోరు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు రాజగోపాల్ రెడ్డి కోరిక నెరవేరే అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడే ఒక సందేహం ఉంది, ఒకే ఇంట్లో ఇద్దరు సోదరులకు మంత్రి పదవి ఇస్తారా అనేది ఒక పెద్ద ప్రశ్న. కానీ అధిష్టానం ఆ ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎవరికి వాళ్ళే ఉన్నారు, ఎవరికి వాళ్ళుగా లీడర్లుగా ఉన్నారు, నాకు కూడా అవకాశం వస్తుందనే ధీమా మాత్రం రాజగోపాల్ రెడ్డి కనబడుతుంది. చూద్దాం మరి ఆయనకు కూడా అవకాశం వస్తే నల్గొండ జిల్లాకు మరో మంత్రి వచ్చినట్టు అవుతుంది. ఆయనకు రావాలని కోరుకుందాం.